అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుందండి. తెలంగాణలో ప్రభుత్వం ఇటీవల కాలంలో పెన్షన్ అనేది చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు, మాకు పెన్షన్ డబ్బులు రాలేదని. అసలు వాస్తవానికి పెన్షన్ అనేది ఎన్ని జిల్లాల వరకు జమ అయింది, ఎంత మొత్తంలో ఈరోజు జమ కాబోతుంది, సో మిగతా పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది తారీఖు అండి, మనకు ఫిబ్రవరి నెల. ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి అందరం కూడా ఎదురు చూస్తుంది నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి అందిస్తారు? అయితే చాలామంది కూడా అడుగుతున్నారు, మాకు పెన్షన్ డబ్బులు అయితే మా చేతికి ఇంకా రాలేదు, అసలు పెన్షన్ డబ్బులు ఇస్తున్నారా లేదా, ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందిస్తారు, చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఇటీవల కాలంలో నాలుగు పథకాలను అయితే అమలు చేసింది. ఈ కోవాకు చెందిందే. అందులో ఇందిరా ఆత్మీయ భరోసా ఆరు వేల రూపాయలు, రైతులకు ఇచ్చేటువంటి రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరా మహిళలకు సంబంధించి ఐదు లక్షల ఆరు లక్షల రూపాయల బెనిఫిట్ స్కీమ్. చిన్న అప్డేట్ వచ్చిందండి. గృహజ్యోతి ఏదైతే ఉందో ఇందుకు సంబంధించి రెండు వందల యూనిట్ల వరకు వేసవిలో ఎక్కువగానే చూపిస్తే మీరు తప్పనిసరిగా చాలామంది ఫిర్యాదు చేస్తుంటారు. ఎందుకంటే రెండు వందల యూనిట్ కంటే ఎక్కువ ఉంటే గృహజ్యోతికి దూరం అవుతుందని చెప్పి చాలామంది వినియోగదారులు ఆందోళన నెలకొన్న నేపథ్యంలో ఈ మూడు చిట్కాలు పాటిస్తే కనుక కరెంట్ అనేది కంట్రోల్ ఉంచుకోవచ్చు అని చెప్పేసి విద్యుత్ సంస్థలు చెప్తున్నాయి. అంతేకాకుండా కరెంటు బిల్లులో సులభంగా అవగాహన కలిగి ఉండేందుకు గాను ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి, ఇక గతంతో పోల్చుకుంటే ఒకసారి బిల్లులు ఎంత వచ్చిందని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. మొదటిది చిట్కా వచ్చేసి ఆ ట్యూబ్ లైట్ల స్థానంలో ఇప్పుడున్నటువంటి పది నుంచి నలభై వాట్ల ఎల్ఈడి ఎల్ఈడి బల్బును అమర్చుకుంటే మీకు కరెంట్ తక్కువ వస్తుంది అనమాట. ఫ్యాన్ల స్థానంలో పాతవి ఉంటాయి కదా, కొత్త టెక్నాలజీ తక్కువ ఇప్పుడు వాట్స్తో వస్తున్నటువంటి బిఎస్డి ఫ్యాన్స్ను రీప్లేస్ చేసుకుంటే మనకి ఇంకా తక్కువ ఉంటుంది అనమాట. సాధారణంగా విండో స్ప్లిట్లు ఏసీలు ఉంటే వాటి స్థానంలో కనుక ఇన్వర్టర్ ఏసీలు ఇన్స్టాల్ చేసుకుంటే తక్కువగా మనకు కరెంట్ అనేది వస్తుందని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అంటే గృహజ్యోతికి సంబంధించి స్కీమ్ ఉంది కదా రెండు వందల యూనిట్లు, సో అంతకంటే ఎక్కువగా ఉన్నట్లయితే ఈ మినహాయింపు వస్తుంది. ఇక ఎండాకాలం కాబట్టి ఫ్యాన్లు, ఏసీలు, ఫ్రిడ్జ్లు అన్నీ కూడా వాడతారు కాబట్టి సో ప్రభుత్వం నుంచి ఒక విద్యుత్ సంస్థల నుంచి అప్డేట్ రావడం జరిగింది. ఇక మరొకటి తెలంగాణలో గుడ్ న్యూస్ ఏంటంటే చాలామంది చాలా విధాల బస్సులు అయితే ఎక్కుతారు. మహిళలకు సంబంధించి ఫ్రీ బస్సు, దాంతోపాటు మగవారికి సంబంధించి పైసలు తీసుకొని టికెట్లు ఇస్తున్నారు కదా. అయితే ఇందులో ఒక గుడ్ న్యూస్ టీఎస్ఆర్టీసీ నుంచి రావడం జరిగింది. గతంలో ఇప్పుడు చిల్లర ఇవ్వాలంటే కండక్టరు, డ్రైవర్ కానీ వెనకాల టికెట్ వెనకాల రాసి దిగేటప్పుడు ఇస్తారు. చాలామంది ఏంటంటే కొన్ని సందర్భాలు మర్చిపోయి ఇక మళ్ళీ డిపో కాడికి పోవడం ఏంది, ఇవన్నీ ఉన్నదానికంటే ఎక్కువ ఖర్చు అవుతుందని చెప్పేసి అలా వదిలేస్తారు. అలా కాకుండా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఇక దాంతోపాటు మరొక గుడ్ న్యూస్ ఏంటంటే ప్రభుత్వం కొన్ని వస్తువులు కనుక మేము బస్సులో వదిలేసి మిస్ అయినాయి అనుకో, అవి ఎలా తీసుకోవాలో తెలియదు. కొంతమందికి ఏమో చాలా దూరం వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ మధ్యలో ఆగి భోజనం చేస్తారు. టైంకు బస్సు అనేది మిస్ అయితే ఆ టికెట్ అనేది ఇబ్బంది ఉంటుంది. అటువంటిది ఆ టికెట్ పైన టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది అనమాట. ఆ టికెట్కి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేస్తే వేరే బస్సులో కూడా సేమ్ అదే టికెట్ అయితే చెల్లే విధంగా ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక ఇందులో గుడ్ న్యూస్ ఏంటంటే మన కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే మార్చి ఒకటి తారీఖు నుంచి లక్ష కార్డులు అయితే ప్రభుత్వం జారీ చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే పెన్షన్లు అనేది అందిస్తున్నారండి. చాలా వరకు అయితే ప్రభుత్వం దాదాపు సోమవారం నుంచే అందిస్తున్నారు. చాలామంది అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఎన్ని జిల్లాల వారికి ఇప్పటివరకు జమ చేశారు ఏంటనేది చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు అనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కొన్ని జిల్లాలకు సంబంధించి ఆల్రెడీ డెబ్బై శాతం కంప్లీట్ అయిందట. జనగాము, అదేవిధంగా హన్మకొండ, వరంగల్ జిల్లాలకు, ఇక కమ్మారెడ్డి అంటే కామారెడ్డి కావచ్చు, కరీంనగర్, సారీ ఖమ్మం, కొరంభీం, ఆసిఫాబాద్, మహబూబ్నగర్, అదేవిధంగా మంచిర్యాల జిల్లాలకు సంబంధించి ఈరోజు ఈ లిస్టులో లేని వారికి కూడా అప్డేట్ అయిన వెంటనే మనకు డబ్బులు రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తారన్నమాట. సో కొంతమందికి ఇప్పటికే కొన్ని జిల్లాల్లో స్టార్ట్ అయినాయి, కొన్ని గ్రామాల వారిగా తీసుకుంటున్నారు. ఎంత ఇస్తున్నారంటే రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారంటే మార్చి ఒకటి తారీఖు నుంచి బడ్జెట్ అయితే పెట్టబోతున్నారు. ఒకవేళ పద్ధతిని కుదిరితే ఆ బడ్జెట్లో మనకు కావాల్సినటువంటి ఏదైతే ఆదాయ వనరులు, ప్రభుత్వ పథకాలు, ఉద్యోగుల జీతాలు ఇవన్నీ పోను మిగులుబాటు ఏమైనా ఉంటే తప్పనిసరిగా ఇచ్చే ఛాన్స్ ఉంది. ఓకే అయితే ప్రభుత్వం మనకు మార్చు ఎండింగ్ నుంచి అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పుడు ఏ నెల పెన్షన్ వచ్చిందంటే మనకు జనవరి నెల పెన్షన్ ఫిబ్రవరిలో అయితే విడుదల కావడం జరిగిందండి. తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇందుకు సంబంధించి ఇందిరామహిళలకు గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. మార్చి పది తారీఖు లోపు డెడ్ లైన్. మీకు డెబ్బై రెండు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు కాబట్టి ముగ్గు పోసి దానికి సంబంధించి లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టుకొని ఫోటో దింపుకోవాలి, జియో ట్యాగ్ చేస్తారు పంచాయతీ కార్యదర్శి సెక్రటరీ వచ్చి. తర్వాత మహిళా పేరు మీద లక్ష రూపాయలు జమ చేస్తారు. మొత్తం ఏ స్టేజ్లో ఆగిపోతుంది, ఏ స్టేజ్లో కంప్లీట్ అయింది ఆన్లైన్లో ప్రభుత్వానికి తెలిసిపోతుంది కాబట్టి ఒక యాప్ అయితే ఇవ్వడం జరిగింది ప్రత్యేకంగా. సో ఇది ప్రస్తుతం ఇందులో ఆసరా పెన్షన్ లబ్ధిదారుల కంటే వృద్ధులు, ఒంటరి మహిళలు, పారిశుద్ధ కార్మికులు, దివ్యాంగులకు మొదటి ప్రాధాన్యత ఇందిరమ్మలకు. రేషన్ కార్డులు వచ్చినట్లయితే పాత రేషన్ కార్డులు పోయి కొత్త రేషన్ కార్డు వస్తాయి. ఉగాది నుంచి మనకు సన్నబియ్యం ఇస్తామని చెప్పారు. దాంతోపాటు ప్రతి జిల్లాకు సంబంధించి ఇప్పటికే రేషన్ ఎంత అవుతుంది ఏందని కోటా కూడా సిద్ధం చేసినట్లు అధికారుల నుంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇది ప్రస్తుతం కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.